Tollywood legendary hero మన megastar chiranjeevi గారు UK పార్లమెంట్లో ప్రత్యేక గౌరవాన్ని అందుకున్నారు. బ్రిటన్లోని ప్రముఖ సామాజిక సంస్థ బ్రిడ్జ్ ఇండియా ప్రభుత్వం ఆయనకు లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డును ప్రదానం చేసింది. ఈ ఘన సన్మాన కార్యక్రమంలో పలువురు బ్రిటిష్ పార్లమెంట్ సభ్యులు, మంత్రులు, సహాయ మంత్రులు, దౌత్యవేత్తలు, భారతీయ సమాజ ప్రముఖులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా చిరంజీవి గారు తన హృదయపూర్వక ఆనందాన్ని వ్యక్తం చేస్తూ సోషల్ మీడియాలో ఓ భావోద్వేగమైన పోస్ట్ చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. చిరంజీవి సినీ ప్రస్థానం మాత్రమే కాకుండా ప్రజాసేవలను తన విశేష కృషిని చూపించడంతో ఈ పురస్కారానికి అర్హత సాధించిన విషయం విదితమే. మరోవైపు చిరంజీవి గారికి బ్రిటన్ పార్లమెంట్లో జరిగిన సత్కారం గురించి ఇప్పటికే సెలబ్రిటీలు, సినీ రాజకీయ ప్రముఖులు స్పందిస్తూ ఉండగా, తాజాగా చిరంజీవి గారి UK అవార్డుపై అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ గారు ఫోన్ చేశారట చిరంజీవి గారికి. దీంతో షాక్లో ఉన్నారట టోటల్ ఇండస్ట్రీ. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు UK పార్లమెంట్లో సన్మానం పొందడం చిరంజీవి గారి కెరీర్లో మరో గొప్ప గుర్తింపుగా నిలిచింది. చిరంజీవి గారికి అరుదైన గౌరవం లభించడంతో రాజకీయ నాయకులు, ప్రముఖులు, సినీ అభిమానులు సామాజిక మాధ్యమాల్లో మెగాస్టార్పై ప్రశంసలు జల్లు కురిపిస్తున్నారు. మెగాస్టార్ చిరంజీవికి లభించిన ఈ అంతర్జాతీయ గౌరవం తెలుగు సినీ పరిశ్రమ ఖ్యాతిని ప్రపంచవ్యాప్తంగా మరో స్థాయికి తీసుకెళ్తుందని చెప్పడంలో అతిశయోక్తి.